కేసముద్రం మున్సిపాలిటీ పరిధిలో వ్యవసాయ మార్కెట్లో ఈరోజు ఉదయం ఒక రైతు మిర్చి బస్తాలు పద్నాలుగు తీసుకురాగా సాయి శ్రీనివాస ట్రేడింగ్ కంపెనీ వాళ్ళు టోకెన్స్ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో ఒక సదరు వ్యక్తి ఆ బస్తాలను బయటకు తీసుకువెళ్లి వాటిని మార్చి మళ్లీ అదే స్థానంలో పెట్టాడు. ఇది మధ్యాహ్నం జరగగా ఈ విషయాన్ని సాయి శ్రీనివాస ట్రేడింగ్ కంపెనీ గుమాస్తా గుర్తించాడు. మార్కెట్ సెక్యూరిటీ గార్డు పట్టించుకోకపోవడం వల్ల సంఘటన జరిగిందని ట్రేడర్స్ యాజమాన్యం ఆందోళన చేశారు. ఈ విషయం మార్కెట్ యాజమాన్యం అధికారులు ఎలాంటి చర్యలు తీసుకుంటుందనేది తెలియాల్సి ఉంది.
నీకు సింపుల్గానే ఉన్నది, మాకు లారీ రిటర్న్ వస్తే తెలుస్తుంది. మార్కెట్లో నేను అడగలేదు కదా, మేము ఇప్పుడు తెలియాలి ఆయన కొన్న అంటే రైతుకు ఎన్ని క్వింటాలకు డబ్బులు ఇచ్చిండో కావాలి. ఆ పట్టి ఉంటుంది కదా, ఆ పట్టి పడకరమ్మని ఇది వేపిడి చేద్దాం. అది ఇది కలితే ఆయన చెప్పింది ఓకే. మరి అంటే ఒక ఏరియా వాళ్ళు, ఊరు కాదు.
మార్కెట్ సెక్రటరీల సుద్ధా కింద పై.
ఇప్పుడు నేను కొన్న సరుకు తీసుకుపోయి రైతు వచ్చిండు, రైతు వచ్చిండు, రైతు మార్కెట్ తీసుకున్నాడు, టోకెన్ తీసుకున్నాడు, ఈయన వచ్చిండట, కొనుక్కున్నాడట, బయటికి పోయిండట, దాన్ని వేపు రైతు కాంటా పెట్టి డబ్బులు ఇచ్చేసిండట, మళ్ళీ తీసుకొచ్చి ఇక్కడ వేసిండు. అసలు మేము కొన్నాం కాబట్టి మేము కొన్నాం కాబట్టి ఇక్కడ ఇక్కడ ఇప్పుడు అట్లా కాదు, ఈ ఈ టైం అయింది, మేమంతా ఎవరో చూడలేదు. మావాడు కాంట పెట్టి దీని మీద ఏ మార్కుంది, ఆర్కే మార్కుంది, లారీ తీసి పంపుతాడు. మరి ఒకరోజు సరుకు ఖరాబ్ అయితే ఏ రోజు ఢిల్లీ.